స్టూడెంట్స్ ఈ ఫస్ట్ డే కాబట్టి మనల్ని మనం ఇంట్రడ్యూస్ చేసుకోవాలి మీనాక్షి మేడం ఫస్ట్ నన్ను చూసింది మీనాక్షి ఇస్ మై మీనాక్షి ఇస్ మై ఎంట్రా మైను నేనే మెయిన్ మీనాక్షి ఇస్ మై అంటున్నాను కదా ఏంటిది చిన్న పిల్లల్లాగా మనం ఎవరు లెక్చరర్స్ కరెక్ట్ హుందగా ఉండాలి ది సారీ ఇది ఒకటి బుల్ నువ్వు లైన్ ఏకు సైడ్ అయిపో yes కార్తిక్ నువ్వు కూడా డ్రాప్ అయిపో ఆ అంటే మేమిద్దరం డ్రాప్ అయితే నువ్వు చూసుకుందామనే ఆహా ఏ బ్రెయిన్ బ్రదర్ ఇది ఏ మ్యాథ్స్ ట్రయాంగిల్ లవ్ స్టోరీ రెక్టాంగిల్ లవ్ స్టోరీ చేయకు పక్కగా తప్పుకో రెండేళ్ల తర్వాత నేను కొన్ని టూ బెడ్రూమ్ అపార్ట్మెంట్ లో మా అమ్మతో పాటు వంటింట్లో పాలు పొంగించేది మీనాక్షి మేడమే మర్యాదగా తప్పుకో లేకపోతే ఇంకి పింకి పాంకి ఆడదావా ఏంటి ఇంకి పింకి పాంకి ఇదేమన్నా బెడ్రూమ్ విత్ అటాచ్డ్ బాత్రూమ్ అనుకున్నావా లవ్ మీనాక్షి మేడం ఇస్ మైన్ పక్క కిల్లాడుకో రాజా ఓకే బ్రదర్ ఓకే గుడ్ నైట్ బ్రదర్ టేక్ కేర్ బ్రదర్ ఏంది రాబుల్ రెడ్డి ఈ సేంజే ఇక్కడ ఎప్పుడు అంతే అంటే పిల్లలు లేరని కొంపదీసి ఇప్పుడు కిందకెళ్ళి పశువులు పాడాలి చెప్పంటారేమో బ్రదర్ కాలేజీకి స్టూడెంట్స్ ఎవరు రారండి బ్రదర్ అయితే టుడే హాలిడే రోజంతా జాలీడే సండే టు మండే హాలిడే జాలీడే నిన్నొచ్చారు కదా సార్ మీరు వస్తున్నారని తెలిసి ప్రెసిడెంట్ గారు హడావిడిగా ఊళ్ళో టెన్త్ పాస్ అయ్యి ఖాళీగా ఉన్న పిల్లల్ని తీసుకొచ్చి క్లాస్లో కూర్చోబెట్టి ఫోటోలు దిగారు ఆయనకు కావాల్సిన పబ్లిసిటీ వచ్చింది ఇదిగో చూడండి మీకు మెల్లిగా ఇది అలవాటైపోతుందండి సార్ సీనియర్ లెక్చరర్ అయి లైఫ్లో బాగా సెటిల్ అవుదాం అనుకున్న బాలుసార్ సార్ ఆశలపైన నీళ్లు చల్లినట్టయింది ఒక్కసారిగా టీలా పడిపోయాడు మండలం మొత్తానికి ఇదొకటే గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ రెండేళ్ల ముందు వరకు చుట్టుపక్కల ఊళ్ళ నుంచి కూడా పిల్లలు ఇక్కడికే వచ్చేవాళ్ళు తర్వాత ఏమైంది కాలేజ్ మూతపడింది చదువుని కొనగలిగే వాళ్ళు ప్రైవేట్ జూనియర్ కాలేజీలకు వెళ్ళిపోయారు చదువుని కొనలేని వాళ్ళు కూలి పనులు చేసుకుంటున్నారు బ్రతకాలి కదా సార్ ఇప్పుడు కాలేజ్ ఓపెన్ అయింది కదా మేడం చదువు చెప్పడానికి కొన్నాళ్ళ తర్వాత మీరు వెళ్ళిపోతే కాలేజ్ మళ్ళీ మూత పెడితే మిక్స్చర్ పొట్ల ఆశ చూపిస్తే కానీ రాలేదు సార్ మొన్న ఊరి పిల్లలు చదువుకోవాలన్న ఆశ ఉన్నప్పుడు వాళ్ళకి చదువు దొరకలేదు ఇప్పుడు మీరు వచ్చిన కోసం ఉంటారన్న నమ్మకం వాళ్ళకు కుదరడం లేదు వాళ్ళకేంటి నాకే నమ్మకం లేదు మీకు ఎలా చెప్పాలి నాతో రండి చూడండి సార్ నా పేరుతో ఫ్లేమ్స్ ఆడాడు ఫస్ట్ టైం ఎస్ వచ్చిందని నా పేరే మార్చేశాడు మీనాక్షిని మైనాక్షిగా వీడిని నమ్మాలెడ్డి అలాంటి వాడు కాదు మేడం ఒక వారం తర్వాత మీరు కూడా వాళ్లలాగే తయారవుతారు అక్కడి నుంచి మాక్సిమం ఒక నెల ఈ పల్లెటూరులో మేము ఉండలేము అని పారిపోతారు ఛాలెంజ్ చేసి చెప్తున్నాను లేదు మేడం నేను ఇక్కడికి ఒక లక్ష్యంతో వచ్చాను పారిపోను వారం కాదు నెల కాదు త్రీ డేస్ ఫ్రమ్ టుడే దట్ ఈస్ మండే మండే కల్లా అటెండెన్స్ రిజిస్టర్లో ఉన్న ప్రతి స్టూడెంట్ క్లాస్ రూమ్ లో ఉంటాడు నేను కూడా ఛాలెంజ్ చేసి చెప్తున్నాను ఓకే మేడం థ్యాంక్ యూ బైపీసీ స్టూడెంట్ పెద్ద కుటుంబం సంపాదన తక్కువ తప్పట్లేదు సార్ ప్రెసిడెంట్ గారు ఆ ఒక్క రోజు అన్నారని పంపించామండి రోజు అంటే కష్టం అండి ఇప్పుడిప్పుడే కుటుంబీషన్ పని నేర్చుకుని నాలుగు రాళ్ళు సంపాదిస్తుంది మళ్ళీ అదేందుకయ్యా గోపాల్ ఎంపీసీ ఫస్ట్ ఇయర్ ఆయన నా మాట ఏదట్టు అయితే నాతో పాటు పని తీసుకెళ్తా కానీ కాలేజ్ ఎందుకు పంపుతా ఇడ్లీ కొట్టు శ్యామల కొడుకు మూర్తి అన్న మాట అసలు ఇండయ్యా ఆ కిరణ కొట్టు శివయ్య కొడుకుతో కలిసి ఎక్కడో పేగ ఆడుతుంటాడు పనికి మన వయసు కదా పెళ్లి చేస్తే ఆడే మారుతాడు మా నాన్న సంవత్సరం జీతం ముందే తీసుకున్నాడు సార్ పని మానేస్తానంటే మున్సబ్ గారు ఒప్పుకోరు నాన్న నేను కూడా కాలేజ్కి వెళ్తాను నాన్న పది వరకు చదివించానయ్యా చాల్లా ఊరి చివర బతికేటోళ్ళు కూలీనాలు చేసుకునేటోళ్ళు కాలేజా మరి ఇంటి పనులు ఎవరు చేస్తారు చెన్నైలో ఒక ఇంట్లో పని కుదిరింది బాబు నెలకి రెండు వేలు మంత్రులు గారు మాకు అవసరం వదిలేయండి బాబు ఆడపిల్లకి చదవడం రాయడం వస్తే చాలు ఆ తర్వాత వంట వార్పు నేర్పించి పెళ్లి చేసి పంపించేస్తాం జస్ట్ చెప్తున్నా సార్ నా కోసం ఒక చిన్న ఫేవర్ చేస్తారా బాలేవారు మ్యాక్స్ బాబు మీరు మా బా మనిషి అడగండి ఉన్న కాలేజ్కి వచ్చిన స్టూడెంట్స్ వాళ్ళ అమ్మా నాన్నల్ని పంచాయతీకి పిలిపించండి సరే చూసుకో అలాగే మనం పిలవడం రాకపోవడం అందరూ వచ్చేసారు మొదలెడా మీరు మీటింగ్కి పిలిస్తే వస్తున్నారు సార్ కానీ నేను క్లాస్ చెప్తానంటే ఒక్కరూ రావట్లేదు చాలా మంది స్టూడెంట్స్ పనులకి పోతున్నారు ఏమని వాళ్ళ పెద్దవాళ్ళని అడిగితే సంపాదించుకోవాలి అంటున్నారు అదేంటి పంతులు గారు చదువుకునేది సంపాదించడం కోసం ఆ సంపాదన తప్పంటారేంటి నేను నా ఇంటిది బుడ్డదే కూలి పనికి వెళ్ళి రోజుకి అరవై రూపాయలు తెచ్చుకుని మూడు పోట్ల తింటున్నాం అలాంటిది మా బొడ్డదని కాలేజీ పంపించి ఓ పూట బస్తులు ఉండమంటారా ఏంటి బా మ్యాక్స్ బాబు మా ఇన్స్పెక్టర్ సురేష్ గారిని చూడండి కట్టింగ్ లన్నీ పోను నెలకు నాలుగు వేల ఐదు వందల రూపాయలు సంపాదిస్తున్నారు అదే సారాకొట్ సోమిగాడు వాడే ఎరా అక్షరం ముక్క రాదు నిషాని కానీ రోజుకు ఐదు వందల రూపాయలు సరుకు మందే కొట్టు ముయ్యడు మరి చదువుకున్నాడు కంటే బానే సంపాదిస్తున్నాడుగా ఇంకేంటి మీ చదువుకున్న గొప్ప సరే టైంపాస్కు ఒక కథ చెప్తాను వినండి రామేశ్వరం అనే ఊరిలో ఒక పడవ నడిపేవాడు ఉండేవాడు ఇంటి పట్టునే ఉండే అతని భార్య ఆ ఐదుగురు పిల్లలు బాగా పేద కుటుంబం అయినా పిల్లల్ని ఎంత కష్టమైనా పడి చదివించేవాడు ఆ ఇల్లాలు పాపం కడుపు మార్చుకుని ఆ ఐదుగురు పిల్లలు ఆకలి తీర్చేది వాళ్ళ అమ్మ నాన్న పెట్టే గంజి అన్నం ముద్దులో ఏం మ్యాజిక్ ఉందో ఏమో ఆఖరి పిల్లాడు అద్భుతంగా చదివేవాడు క్లాస్ ఫస్ట్ తెచ్చుకున్నాడు మెడ్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుంచి ఇంజనీర్ అయ్యాడు ఇస్రోలో సైంటిస్ట్ అయ్యాడు మిస్సైల్ మ్యాన్ అన్న బిరుదని పొందాడు మొన్నటికి మొన్న పోఖ్రాన్లో జరిగిన న్యూక్లియర్ టెస్ట్ కూడా ఆయనే చేశారు ఆయన పేరేంటో తెలుసా ఏపీజే అబ్దుల్ కలాం ఆ రోజు ఆ పడవ నడిపేవాడు నా కొడుకు నాతో పాటు పనిలోకి వస్తే ఒక నాలుగు ట్రిప్పులు ఎక్స్ట్రా వేయొచ్చు ఒక నాలుగు రాళ్ళు ఎక్కువ సంపాదించుకోవచ్చు ఉంటే భారతదేశం గర్వించదగ్గ సైంటిస్ట్ ని కోల్పోయేవాడు ఇందాక మీరు ఈ ఊరి ఇన్స్పెక్టర్ని సురేష్ గారు అన్నారు సారా ఆమె సోమరాజుని సోమి గాడు అన్నారు పాపారావు గారు డబ్బు ఎలాగైనా సంపాదించుకోవచ్చు కానీ మర్యాదని చదువు మాత్రమే సంపాదించి పెడుతుంది నేనున్నాను ఉంటా మీ ఫ్యూచర్ నా రెస్పాన్సిబిలిటీ కాలేజ్ రండి